హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? ఏంటి క్లారిటీ లేకుండా చీకట్లో ఏదో ఇల్లు చూపించేస్తుంది అనుకుంటున్నారా? పాడుపడ్డ ఇల్లులా కనిపిస్తుందా మీకు? నిజంగానే పాడుపడిపోయిందండి. ఈ పాటికి చాలామందికి అర్థమైపోయి ఉంటుంది. సెప్టెంబర్లో వచ్చిన వరదల్లో పాడైపోయిన ఇల్లు అండి ఇది. మా ఇల్లు. అమ్మ ఉంటారనమాట ఇందులో. చిన్ననాటి జ్ఞాపకాలని, కొన్ని సర్టిఫికెట్లని, కొన్ని పుస్తకాలని, కొన్ని ఫోటోల్ని, బ్లాక్ అండ్ వైట్ అమ్మ చిన్నప్పుడు ఫోటోల్ని, మంచాలని, కొంచెం ఆస్తి నష్టం మొత్తం జరిగిందండి ఇందులో. ఇందులో అమ్మకి నష్టపరిహారం కూడా రాలేదండి. ఎందుకు రాలేదనేది నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను. వీడియో కనుక ఇంట్రెస్ట్ ఉంటే మొత్తం చూసేయండి. మొత్తం ఇల్లంతా టెన్ డేస్ వాటర్లో నానేసరికి మొత్తం గోడలన్నీ నానిపోయినాయండి బాగా. ఇంకా ముట్టుకుంటే పడిపోయేటట్టు ఉన్నాయన్నమాట. నేను అందుకే ఇల్లేమి క్లీన్ చేయకుండా, అందులో ఆ వరదలకి వల్లేమో ఆ రోజు నుంచి మాకు ఇందులో పవర్ కూడా కట్ అయిపోయిందండి. పవర్ లేదు, అందుకే మీకు అలా చీకటిగా ఉంది. ఫ్రిడ్జ్ పాడైపోయింది. ఒకవేళ పెట్టి చూద్దామన్నా కూడా ఆ రోజు పవర్ లేదు. ఆ చీకట్లోనే అమ్మ నేను డే మొత్తం ఉండి వెలుతురున్నప్పుడే పనికొచ్చే సామాను అన్నీ చూసుకొని ఫోన్ టార్చ్ లైట్లు వేసుకొని, అసలు ఎలా ఉందంటే అడిగేస్తే జారిపోతా ఉన్నట్టు ఉందన్నమాట. నిన్న షార్ట్లో పెట్టిన గుంటకలగరాకు ఇదేనండి, అమ్మోళ్ళ ఇంట్లోదే. ఆ ట్యాప్ వాటర్ తోటి అలా వచ్చేసింది. అయితే మొత్తం మంచాలు, దుప్పట్లు, చీరలు, పరుపులు, టీవీలు, ఫ్రిడ్జ్లు, మిక్సీలు మొత్తం పోయినాయండి. ఇంకా మిగిలింది ఏమీ లేదు. ఇంకా అమ్మ అయితే ఏమంటదంటే ముసలిదానికి కొత్త సంసారంలాగా అయిపోయింది నా బతుకు అని అనేదనమాట. నేనేంటంటే ఆస్తి నష్టం పోతే పోయింది, మళ్ళీ సంపాదించుకోవచ్చు, ప్రాణ నష్టం జరగలేదు దేవుడా, ఆ శివయ్యకి అదే దండం పెట్టుకున్నాను నేను. ఇంక ఇల్లంతా ఇంక ఉండడం వేస్ట్ అండి. ఇంక ఇందులో ఇది పడేసి, ఇంకా నా నెక్స్ట్ టార్గెట్ ఏంటంటే ఇది పడేసి మళ్ళీ అమ్మకి ఇల్లు కట్టించాలన్నమాట. అదే నా టార్గెట్. ఎందుకంటే వాళ్ళు కష్టపడ్డన్నాళ్ళు కష్టపడ్డారు, ఇప్పుడు వాళ్ళు రెస్ట్ తీసుకునే టైంలో మనం వాళ్ళకి తోడుగా ఉండి వాళ్ళని చూసుకోవాలనేది నా అభిప్రాయం అండి. ఇంకా అందుకే నేను ఇది ఇంకా ఇందులో అన్నీ వదిలేసి ఇలాగే టీవీ అండి, నాన్నగారి జ్ఞాపకార్థం ఆ టీవీ కూడా పాడైపోయింది. ఆ చెక్క పెట్టి టీవీ కింద ఉన్న చెక్క పెట్టి కూడా నాన్న చేశారండి. నాన్న చెక్క పనులు చేస్తారనమాట, కార్పెంటర్ నాన్న. ఆ చెక్క పెట్టి కూడా ఎప్పుడుదోనండి అది, అది కూడా చెదలు పట్టేసి పాడైపోయింది. ఫ్రిడ్జ్ పాడైతే రిపేర్ చేయించాను అమ్మకి నేను. ఇంకా రెంటెడ్ హౌస్ తీసుకొని సామాను అన్నీ అటు షిఫ్ట్ చేసేసి ఇంకక్కడ ఉంచేసాను అనమాట అమ్మని నేను. ఇవ్వండి, ఇంక ఇల్లు ముట్టుకుంటే పడిపోయేటట్టుగా ఉంది. ఆ స్టూల్ కూడా నాన్నగారు చేసిందేనండి. అది టేక్ కర్ర వల్ల ఇంకా అలా మిగిలింది. పైన సన్ గ్లాస్ మొత్తం ఊడిపోయింది అనమాట. ఎన్నో జ్ఞాపకాలు పోయాయండి ఇందులో, చాలా జ్ఞాపకాలు పోయాయి, బాధలే మిగిలాయి. అమ్మకి నష్టపరిహారం కూడా రాలేదు. నేను మళ్ళీ చెప్తానండి నష్టపరిహారం ఎందుకు రాలేదనేది.
ఈ ఫ్రిడ్జ్, ఇక్కడ ఫ్రిడ్జ్ ఉండేదండి. ఫ్రిడ్జ్ మొత్తం సైడ్కి పడిపోయి నానిపోయింది నీళ్ళలోకి, లోపల కంప్రెసర్లోకి బురద వెళ్ళిపోయింది బాగా. మళ్ళీ నేను కంప్రెసర్ మార్పించాను అనమాట. ఇదిగోండి ఇక్కడ దాకా వచ్చినాయి, ఫైవ్ అండ్ హాఫ్ ఫీట్ వచ్చినాయి అండి దీంట్లోకి. ఇది థర్టీ ఇయర్స్ అయిందండి ఇల్లు కట్టి, రోడ్ లెవెల్లో ఉందన్నమాట. అందుకే ఫైవ్ అండ్ హాఫ్ వచ్చినాయి వాటర్ ఇందులో. కిచెన్లోంచి అలా వచ్చేసినాయి అంట, కిచెన్ కిటికీలోంచి నీళ్ళు. ఆ రోజు అమ్మ ఎలా బయట బతికి బయటపడింది, మాకు ఏం జరిగింది అనేది నెక్స్ట్ వీడియోలో పెడతానండి. ఓకేనండి, బాయ్ బాయ్.